Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి, ఈ వెంచర్ వచ్చేసరికి పెదకాకాని ఏరియాలో ఉన్న GPR వెంచర్ అండి. మీరు చూస్తున్న మెయిన్ రోడ్ వచ్చేసరికి అరవై అడుగుల మెయిన్ రోడ్డు. మనకి అటువైపు ఇటువైపు రోడ్స్కి రెండు పక్కల మనకి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. ఫార్టీ ఫీట్ రోడ్స్ అటు రోడ్లు వచ్చేసరికి, నిలువు రోడ్లు వచ్చేసరికి అరవై అడుగుల రోడ్లు. ఈ వెంచర్లో మనకి తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. కార్నర్ ప్లాట్లు కూడా అమ్మడానికి ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ గుంటూరు విజయవాడ హైవే శంకరయ్య హాస్పిటల్ ఎదురుగా ఉన్న మెయిన్ హైవే వచ్చేసరికి ఎగ్జాక్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది. ఈ వెంచర్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా పెదకాకానిలో ఉన్న కల్పతరువు, ఉడా అప్రూవల్ వెంచరు, నాన్ అప్రూవల్ వెంచరు, పెదకాకాని ఏరియాలో మీరు ఏ ఏరియాలో ప్లాట్స్ కొనదలిచినా, మీరు అమ్మదలిచినా స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వెంచర్ గురించి మరింత సమాచారం కోసం, రేట్ల గురించి మమ్మల్ని కలవండి. Thank you, thank you very much.